ఒక చిన్న పల్లెటూరు. అక్కడ ఓ బామ్మ ఉండేది. ఆమెకు ఎటువంటి బంధువులు, స్నేహితులు లేరు. పూర్తిగా ఒంటరిగా జీవించేది. ఎవరితోనూ మాట్లాడదు. ఎప్పుడూ నిశ్శబ్దంగా ఇంట్లోనే ఉండేది. అదే ఊరిలో ఒక సంవత్సరం నుంచి నెలకి ఒకరు చనిపోతున్నారు. ఎవరు ఎందుకు చనిపోతున్నారో, ఎవరు చంపుతున్నారో తెలియదు. చనిపోయేవారు ఎప్పుడూ ఒంటరిగా ఉండేవారు. ఈ పరిణామం వల్ల ఊరి పెద్దలు సమావేశమే దాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒక యువకుడు ఓ మాట అన్నాడు. మన ఊర్లో ఎవరో ఉన్నవారే చంపుతున్నారు. ఈ మాటలు ఊరి పెద్దల్ని ఆలోచనలో ముంచేశాయి. సమస్యను ఎదుర్కొనాలని నిశ్చయించారు. అదే రోజునుంచి ఊరిలో రాత్రిపూట గస్తీ పెట్టడం ప్రారంభించారు. కాని మరునాడే ఇంకొకరు చనిపోయారు. మళ్లీ ఊరి పెద్దలు సమావేశమయ్యారు. ఈసారి ఒక చిన్నవాడు.